V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సన్నబియ్యం కార్యక్రమాన్ని అన్ని జిల్లాల కేంద్రాల్లో కూడా ఈ యొక్క సన్నబియ్యం కార్యక్రమాన్ని కూడా పంపిణీ చేయడం జరిగింది. దానికి సంబంధించి సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వార్డులో ఒక సన్నబియ్యం కార్యక్రమాన్ని కూడా పంపిణీ చేస్తున్నారు. స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణతో పాటు డిఎస్ఓ గారు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, ఎట్లా నడుస్తుంది పంపిణీ కార్యక్రమం?
పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఇప్పుడు మంచిగా నడుస్తుంది. ఇంకా ఫ ఇండియాలో నంబర్ వన్ మనది సన్న బియ్యం తేవడం మన చీఫ్ మినిస్టర్ గారు, ఆనరబుల్ మినిస్టర్ గారు తీసుకున్న it is పబ్లిక్కి చాలా మటుకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ప మన గవర్నమెంట్ కూడా ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ సెవెన్ రూపీస్ ఖర్చు పెడుతుంది. అందరు తినాలా. ఇంతకుముందు దొడ్డు బియ్యం అనేది అంత షాప్ల నుంచి రాగానే అమ్ముకోవడము చాలా ఇల్లీగల్ డైవర్షన్ జరిగింది కనుక ఇప్పుడు మనది ఫైన్ వెరైటీ రైస్ మనము మన మిల్లర్స్ మన పంటలను పండించిన బియ్యము వడ్లు ప్యాడీ తీసుకొని మనము మిల్లర్స్కి ఇచ్చి మిల్లింగ్ చేసి మనం ప్రజలకు ఇప్పుడు అందజేస్తున్నారు. సో అందరూ దీని ఒక యూస్ఫుల్నెస్ తీసుకోండి, అమ్మకుండా మీరే ఇంట్లల్లో తినాలి. ఇంకా మన జిల్లాలో మొత్తం two lakhs ninety one thousand ration కార్డులు ఉన్నాయి టోటల్. మొత్తం తొమ్మిది లక్షల యూనిట్లు సంఖ్య, తొమ్మిది లక్షల పాపులేషన్ మన సిద్దిపేట జిల్లాకి మనం ఇప్పుడు సరఫరా చేస్తున్నాం. ఐదు వేల ఏడు వందల మెట్రిక్ టన్నుల రైస్ అనేది మనం మొత్తం ఎనిమిది ఆరు వందల ఎనభై ఆరు షాపులకి అనేది పబ్లిక్ మనము మూమెంట్ అనేది జరిగింది. So all six hundred and eighty six shops మొత్తం మనకి ఒకటి ఒకటి మొత్తం తెరుచుకొని ఇస్తారండి పబ్లిక్కి.
అంటే సన్న బియ్యం పంపిణీ చేసే కార్యక్రమంలో భాగంగా ప్రజలు ఏం చెప్తున్నారు, ప్రజలకు సంబంధించి కనెక్టివిటీ ఎట్లా ఉందనుకోవచ్చు?
ప్రజలు ఇప్పుడైతే ప్రజెంట్ హ్యాపీ ఉన్నారండి. ఎందుకంటే సన్న బియ్యము బయట మార్కెట్లో ఓపెన్ మార్కెట్లో ఇంత కాస్ట్లీ ఉంది. పబ్ ప్రభుత్వమే ఇస్తుందంటే it is అదొక గిఫ్ట్ లాగానే మనకి, వాళ్ళకి ఒక గిఫ్ట్ లాగానే. మనం మెయిన్ అన్నపూర్ణ సుఖీభవ అంటున్నారు కనుక తిండి పెట్టిన వాళ్ళే మనకి ఇది ఒక మంచి అవకాశము. పబ్లిక్ అందరూ హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా తీసుకుంటారు, తింటారని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, అంటే నియోజకవర్గంలో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం పట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మీరున్నారు, ఏం చెప్తున్నారు ప్రజలు, ఎట్లా ఉందనుకోవచ్చు ఈ పథకం?
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో పేదోడి బతుకులో ఆనందం తేవాలని, పేదోడు మూడు పూటల అన్నం తినాలనే ఉద్దేశంతో ఉగాది పండుగ రోజు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ హుజూర్ నగర్ మీటింగ్లో మా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు ప్రతి పేదోడికి సన్న బియ్యం అందే విధ కార్యక్రమాన్ని ప్రారంభించి ఒకటో తారీఖు నుంచి అంటే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. ఈరోజు సిద్దిపేట పట్టణంలో గల యాభై ఆరో నంబర్ రేషన్ షాప్ దగ్గర కూడా డిఎస్ఓ డిఎస్ఓ గారు, రెవెన్యూ అధికారులు, కౌన్సిలర్లు, పట్టణ అధ్యక్షులు అందరం కలిసి ఈరోజు లబ్ధిదారులకు స్వయంగా రేషన్ బియ్యం అందించే కార్యక్రమాన్ని ఈరోజు నాంది పలికినాం. ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతకుముందు మేము పదో వార్డులో కూడా వెళ్ళినాం, అక్కడ మహిళలంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైతే దొడ్డు బియ్యం ఇచ్చిర్రో ఆ దొడ్డు బియ్యం ఏ ఒక్కరు కూడా తినే దాఖలు లేవు. ఆ దొడ్డు బియ్యము దళార్లు, రేషన్ మిల్లర్లు ఐదు రూపాయలకు తీసుకొని మళ్ళీ వాళ్ళు ముప్పై రూపాయలు ప్రభుత్వానికి అమ్మేది. అంటే అవే రీసైక్లింగ్ రీసైక్లింగ్ అవుతూ ఉండే. ఏ ఒక్క పేదోడు కూడా కడుపు నింపేది గత ప్రభుత్వం ఆలోచించలే. కానీ ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నా కూడా పేదోడికి కడుపు నింపాలి, సంతోషంగా ఉండాలని, సంతో ఆనందంగా ఉండాలనే దృఢ సంకల్పంతో ఈరోజు సన్న బియ్యాన్ని ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఆరు కిలోల బియ్యం అందజేస్తూ ఉంది. రేషన్ కార్డులు కొంతమంది అడుగుతూ ఉన్నారు, ఇందాక మేము పదో వార్డులో పోయినాక, రేషన్ కార్డులు లేకపోయినా పర్వాలేదు, అప్రూవల్లో వాళ్ళ పేరు వస్తే సరిపోతుంది, ఖచ్చితంగా వాళ్లకు సన్నబియ్య కార్యక్రమం కూడా ఇస్తాము. దానితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల లబ్ధిదారులకు ఈరోజు సన్నబియ్యం అందబోతూ ఉంది. కాబట్టి గత ప్రభుత్వం కేసీఆర్ పాలనలో ఎవ్వరు చేయకూడని పని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన పదకొండు నెలల లోపట్నే పేదోడి కడుపు నింపాలని ఒక మంచి మంచి ఆలోచన. అంటే భారతదేశంలో ఏ రాష్ట్రం చేయకూడని పని తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు చేస్తూ ఉంది. వీరందరూ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు ఈ రేషన్ షాప్ల వద్దకు వచ్చేసి మీరందరూ ఆరు కిలోల బియ్యాన్ని తీసుకోగలరని కోరుతా ఉన్నాము. దానితో పాటు త్వరలోనే ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో వారికి కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా త్వరలోనే పూర్తవుతుంది, మొదలు పెడతా ఉన్నాం. దానితో పాటు ఇంకా నిత్యావసరాలు ఏదైతే ఉన్నాయో, ఏది పప్పులు, ఉప్పులు, నూనె, ఆ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. అది కూడా త్వరలోనే ఈ సన్న బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు కూడా అందే విధంగా ప్రభుత్వం ముందడుగులు వేస్తూ ఉంది.
ఓకే, అంటే సన్న బియ్యం పంపిణీ చేసే కార్యక్రమంలో ప్రతి వార్డులో కూడా మీరు తిరుగుతున్నారు, ఏం చెప్తున్నారు ప్రజలు, ఏం చెప్తున్నారు మీతోని?
చెప్తున్నాను కదా, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అన్న, ఇంతకుముందు మాకు దొడ్డు బియ్యం వస్తే అవి మేము అవి ఎందుకు పనికి రాకపోయేది, మేము దొడ్డు బియ్యం తింటే ఒక్కోసారి కడుపులు ఉబ్బేది, మా పిల్లలు కూడా అనారోగ్య పాలయ్యారు. అవి ఏది కోలఫారాలకు అమ్మే బియ్యాన్ని మాకంద మాకంద చేసి మా పిల్లలు తినమనంటే మేము ఏడికెళ్ళి తింటామని ఈరోజు మహిళలు సంతోషంగా ముందుకు వచ్చి సన్న బియ్యం చాలా పెద్ద లైన్ ఉంది అక్కడ పదో వార్డులో. కాబట్టి ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం. మీరు చూడండి, మేడం డిఎస్ఓ గారు చెప్పినట్టు ఈ రేషన్ బియ్యము ఏదైతే ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తున్నామో స్వయంగా రైతులు పండించిన పంటను మేము మిల్లర్లకు పంపించి వీటిని మళ్ళీ ఏది తీసుకొచ్చి మళ్ళీ మేము ఈరోజు ప్రజలకు అందజేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా ఈరోజు దళారులకు అవకాశం ఇవ్వకుండా, అంటే గత ప్రభుత్వంలో సంవత్సరానికి పదివేల కోట్లు ఈరోజు మొత్తం స్కామ్ ఎట్లా అంటే ప్రభుత్వం ఏమో ప్రజలకు ఉచితంగా బియ్యం ఇస్తే ప్రభు ప్రజల దగ్గర నుంచి ఐదు రూపాయలకు కొని వీళ్ళు ముప్పై రూపాయలకు మళ్ళీ ప్రభుత్వానికి అమ్మి ఏటా సంవత్సరానికి ప్రభుత్వానికి పదివేల కోట్ల భారం పడ్డది. అంటే ఇంత దుర్వినియోగం గత ప్రభుత్వంలో జరిగింది. అలాంటి ప్రజాధనం దుర్వినియోగం కాకుండా నేరుగా ప్రజలకు సన్న బియ్యం అందించే కార్యక్రమం ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేయడం, మా భట్టి విక్రమార్క గారు చేయడం చాలా సంతోషకరం. ఇది ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ఈరోజు మా జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, మా దామోదరన్న కానీ, కొండ సురేఖమ్మ కానీ అంతటా మంత్రులంతా వారి వారి నియోజకవర్గాలలో భాగస్వాములై స్వయంగా రేషన్ షాప్ల వద్దకు వెళ్ళేసి పేదోనికి ఇలా రేషన్ బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
అంటే ఉగాది పర్వదినం సందర్భంగా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని సన్న బియ్యాన్ని ప్రతి ఒక్క పేదోడికి ఇస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా అధైర్యపడకుండా ఈ యొక్క సన్న బియ్యాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు ఈ యొక్క స్థానికులు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎట్లా ఉంది ఒక సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం, ఏమనిపిస్తుంది ఇట్లా?
మంచిగానే ఉన్నది సన్న బియ్యం మంచిగానే ఉన్నాయి అందరికీ. అంత మంచి
అంటే బియ్యం పంపిణీ ఎట్లుంది అనుకుంటున్నా?
బియ్యం ఎట్లుంది?
బియ్యం మంచిగానే ఉన్నాయి. బియ్యం మంచిగా మంచి మంచిగానే ఉన్నాయి.
బియ్యం ఎట్లా అనిపిస్తుంది?
మేము పంటలు పండించుకున్నట్టు ఉన్నాయి బియ్యం.
సన్నగా ఉన్నాయి కదా, దొడ్డుగా లేవు కదా?
దొడ్డోళ్ళు లేవు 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 చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే, ఇది పరిస్థితి. అంటే లబ్ధిదారులు కూడా సంతోషపడిన పడుతుంది, స్థానికులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి సన్న బియ్యం మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవడం అంత ఆశీర్వాదంగా విషయం అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.